Acharya Nagarjuna విశ్వవిద్యాలయం ANU లో 5 సంవత్సరాల Integrated MA Public Policy BA plus MA కోర్సులో ప్రవేశాల కోసం దరఖాస్తు గడువును సెప్టెంబర్ 6 వరకు పొడిగించినట్లు ప్రవేశాల డైరెక్టర్ డాక్టర్ పి. బ్రహ్మాజీరావు శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. అలాగే ₹1000 ఆలస్య రుసుముతో సెప్టెంబర్ 9 వరకు అవకాశం ఇచ్చినట్లు కూడా ఆయన చెప్పారు. ప్రవేశ పరీక్ష సెప్టెంబర్ 10న నిర్వహిస్తామని, మరిన్ని వివరాల కోసం 9030088685 నంబర్ను సంప్రదించాల్సిందిగా ఆయన సూచించారు. ఎంబీబీఎస్ యాజమాన్య కోటా కింద హెల్త్ యూనివర్సిటీ శనివారం బి కేటగిరీ సీట్లను కేటాయించింది. దీనిలో కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలల్లోని సెల్ఫ్ ఫైనాన్స్, ప్రైవేటు కళాశాలల్లోని యాజమాన్య కోటా కలిపి మొత్తం 1847 సీట్లను భర్తీ చేశారు. ఈ సీట్లు పొందిన విద్యార్థులు సెప్టెంబర్ 9 సాయంత్రం 4 గంటలలోపు సంబంధిత కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని హెల్త్ యూనివర్సిటీ ఆదేశించింది.